అమ్మ ముఖంలో బాధ చూడడం నాకేమీ కొత్త కాదు. అమ్మ ఏ బాధనైనా భరించగలదు. కానీ అవమానం వల్ల జరిగే బాధను తట్టుకోవడం ఆమెకు కష్టమే. తరచూ అలాంటి బాధలను భరిస్తున్న అమ్మను ఎలా ఊరడించాలో తెలియని పసి వయసు నాది. నాకిప్పుడు 12 నడుస్తోంది. నేను పెద్దదాన్ని అవుతున్నాను. అన్నీ ఆకళింపు చేసుకోగలుగుతున్నాను. మా నాన్న చనిపోయి 4 ఏళ్ళవుతుంది. ఆయన మరణంతో వచ్చిన చిన్న ఉద్యోగంతో అమ్మ నన్ను, చెల్లిని పోషించుకుంటూ గట్టిగా గుట్టుగా కాపురాన్ని నడిపించుకొస్తుంది. నాన్నకు ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు. మేము తప్ప అందరూ ఆర్థికంగా పెద్ద స్థాయిలోనే ఉన్నారు. నాన్న తక్కువ కులానికి చెందిన పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ఆ కుటుంబంలో అందరికీ చులకనే. అప్పట్లో కులాల పట్టింపు ఎక్కువగా ఉండేది. అందుకే ఏ శుభకార్యానికైనా నాన్న ఒక్కరే వెళ్ళేవారు. అమ్మని కానీ మమ్మల్ని కానీ తీసుకుని వెళ్ళేవారు కాదు. ప్రస్తుత సమస్య పెద్దత్తయ్య వాసంతి వల్ల వచ్చింది. ఆమె కూతురు ఐశ్వర్య రజస్వల ఫంక్షన్కి మేమంతా వచ్చాం. గతంలో ఏ ఫంక్షన్కి పిలవని వారంతా ఇప్పుడు పిలుస్తున్నారు. దానికి కారణం ఒక రకంగా పెద్దత్తే. నాన్న చనిపోయిన కొత్తలో పెద్దత్తకు ఒక రకము చికెన్ పాక్స్ వచ్చింది. అది మామూలు జబ్బే అయితే భయపడే పని లేదు. కానీ అది డాక్టర్లకే అంతు చిక్కని జబ్బు అయ్యింది. ఆ జబ్బు తగ్గడానికి కొంత టైం పడుతుందని డాక్టర్లు ముందే చెప్పేశారు. ఆ పరిస్థితుల్లోనూ అత్తయ్యను చూసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. అది కొత్త రకపు అంటువ్యాధి అని తేలడంతో అందరూ భయపడిపోయారు. అమ్మ మాత్రం ఏమీ భయపడకుండా ముందుకు వచ్చింది. ఆమెకు ఎవరూ అడ్డు చెప్పలేదు. సుమారు 10 రోజుల పాటు అత్తను కంటికి రెప్పలా కనిపెట్టుకుంటూ సేవ చేయడం వల్ల అత్తయ్య ఆరోగ్యవంతురాలయ్యింది. అప్పటి నుంచి అత్తయ్యే కాదు, అందరూ అమ్మను కలుపుకోవడం, ఆప్యాయంగా ఆదరించడం మొదలుపెట్టారు. ఒక్క తాతయ్య విషయంలో మాత్రం ఏ మార్పు రాలేదు. అవే కరుకు చూపులు, అదే గంభీరమైన ముఖం. నాన్న అచ్చు తాతయ్య పోలికే అంటారు. ఆ మాట నిజమే కావచ్చు. కానీ నాన్న మాత్రం నాకు మాత్రం తేడాలే ఎక్కువగా కనపడుతున్నాయి. నాన్న ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు చెరిగేదే కాదు. ఆయన ఎప్పుడూ హుషారుగా ఉండేవారు. ఏనాడు ఆయన జబ్బుతో బాధపడినట్టు నాకు గుర్తుకు లేదు. యాక్సిడెంట్ ఆయనని పొట్టన పెట్టుకుంది. కానీ వందేళ్ళు చిరునవ్వుతో సంతోషంగా జీవించవలసిన మనిషి ఆయన. తాతయ్య అలా కాదు, ఎప్పుడూ సీరియస్గా ఉంటారు. మమ్మల్ని చూస్తే ఆయన ముఖం మరింత ముడుచుకుపోతుంది. ఆయన నవ్వగా ఎవరైనా ఎప్పుడైనా చూసుంటారా అన్న నా సందేహం సందేహంగానే మిగిలిపోయింది ఇప్పటికీ. పెద్దత్తకి సేవ చేయడంతో అందరికీ అమ్మ మంచితనము, ఆమె తత్వము తెలిసిపోయాయి. అప్పటి నుంచి అమ్మను అందరూ ఏదో రకంగా వాడేసుకోవడం మొదలుపెట్టారు. నేను వయసుకు మించి ఆలోచించడం వల్ల నాకు అన్నీ తెలుస్తున్నాయి. అమ్మ అమాయకంగా అందరి అభ్యర్థనలకు తలూపేస్తుంది. నాకు మంటగా ఉంది. ఆ మాటే అమ్మతో అంటే, పోన్లే అమ్మా, నేనేమి పెద్దగా కష్టపడిపోవడం లేదు కదా, ఏవో చిన్న చిన్న సహాయాలే కదా, ఈ రకంగానైనా మన వాళ్ళతో కలిసిపోతున్నందుకు ఆనందంగా ఉంది. మీ నాన్నే బతికి ఉండి ఉంటే ఎంత సంతోషించేవారో అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంటే నేను కరిగిపోయి మరో మాట అనేదాన్ని కాదు. ఇప్పుడు అమ్మను బాధ పెట్టిన పెద్దత్త మీద నాకు చాలా కోపంగా ఉంది. అయినా చిన్నపిల్లను, నేనేం చేయగలను, బాధపడుతూ ఏడవడం తప్ప. చిన్నత్త సుభద్ర అమ్మతో అన్న మాటలే నాకిప్పుడు పదే పదే గుర్తొస్తున్నాయి. వదినా, ఇలా అంటున్నానని ఏమనుకోకు. వాసంతి చెప్పమన్న విషయమే నీకు చెబుతున్నాను. ఈ పరిస్థితి వచ్చినందుకు తను కూడా ఎంతో బాధపడుతుంది. ఐసుకి మంగళ స్నానం చేయించాక కుర్చీలో కూర్చోపెట్టిన తర్వాత మన వాళ్ళంతా అక్షింతలు వేసి దాని చేతిలో ఎంతో కొంత పెట్టడం ఆనవాయితీ కదా. మేమందరం 5,000కు తక్కువ కాకుండా దాని చేతిలో పెడుతున్నాం. అక్క అత్తవారు కూడా అలాగే చేస్తున్నారట. ఇప్పుడు నువ్వు 1000 రూపాయలే ఐసు చేతిలో పెడితే అక్కకి నామోషిగా ఉంటుందని, వాళ్ళ అత్తగారి బంధువుల దగ్గర చులకన అయిపోతుందని బాధపడుతుంది. అందుకే ఎవరు చూడకుండా ఐషుని పెరటి గుమ్మం దగ్గరకు తీసుకువస్తానని, అక్కడే దాన్ని దీవించి ఆ 1000 రూపాయలు దాని చేతిలో పెట్టమని, మరోలా ఏమీ అనుకోవద్దని మరీ మరీ చెప్పింది అని ముగించింది. ఆ మాటలు వినగానే అమ్మ ఎంత బాధపడిందో నేను ఊహించగలను. బాణం గుచ్చుకున్న పక్షిలా అమ్మ గిలగిలలాడడం నేను సహించలేకపోయాను. ఈ సంభాషణంతా దూరంగా కూర్చొని మా తాతయ్య వింటూనే ఉన్నారు. పెద్దత్తను పిలిచి చివాట్లు పెడతాడేమోనని కాస్తంత ఆశపడ్డాను. అది జరగని పని అని తెలిసి కూడా. ఆయన అమ్మను చిన్నత్తను మార్చి మార్చి చూస్తున్నారే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన ముఖంలో ఏ భావాలు తొంగి చూడడం లేదు. అమ్మ అప్పుడప్పుడు ఇలాంటి అవమానాలు ఎదుర్కొంటూనే ఉంది. అయితే అవి మరీ పెద్దవి కాకపోవడంతో ఆమెకు అలవాటైపోయింది. అందరికీ నిత్యం అమ్మ అవసరం పడుతూనే ఉంది. వంటలు, పిండి వంటలు చేయడంలో అమ్మ సిద్ధహస్తురాలు. ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా అమ్మ చేతి వంట ఉండాల్సిందే. ఒక పక్క ఉద్యోగం, అందరికీ సేవలు చేయడం అమ్మకే కుదిరింది. పర్మిషన్ పెట్టో, సెలవు పెట్టో, సాయంత్రం వేళలను, రాత్రి వేళలను, తెల్లవారుజామునో బంధువుల పనులు చేసి పెడుతూ అన్ని రకాల సేవలు అందిస్తూ ఉండేది. ఎక్కువ రోజులు సెలవు పెట్టడం వల్ల జీతంలో కోత పడినా ఆర్థికంగా ఇబ్బంది పడినా అమ్మ ముఖంలో చిరునవ్వు చెరిగేది కాదు. ఇన్ని ఇబ్బందులు కష్టాలు పడుతూ అప్పుడప్పుడు అవమానాలు సహిస్తూ ఎలా నవ్వుతూ ఉండగలుగుతున్నావమ్మా? నీకు కోపం కానీ విసుగు కానీ చిరాకు కానీ రావా అని అడిగితే చిన్నగా నవ్వి, ఇదంతా మీ నాన్నగారి దగ్గరే నేర్చుకున్నానమ్మా. పెళ్ళి కాకముందు నా ప్రవర్తన వేరుగా ఉండేది. ఎవరికైనా సహాయం చేయాలంటే మనసొప్పేది కాదు. ఎవరైనా ఏమైనా అంటే పడేదాన్ని కాదు. కానీ పెళ్ళైన తర్వాత మీ నాన్నను చూసి చాలా నేర్చుకున్నాను. ఆయనంత గొప్ప మనిషిని నేనెక్కడా చూడలేదు. మనం మన కోసమే బతికేస్తే మన జన్మకు సార్థకత ఏముంటుంది? వీలైనంత వరకు తోటివారికి సహాయం చేయాలి. అందువల్ల మనం కొన్ని నష్టపోవచ్చు, కొన్ని ఇబ్బందులు పడవచ్చు. కానీ తోటివారికి సహాయం చేశామన్న తృప్తి ముందు అవన్నీ చిన్నగానే కనిపిస్తాయి నాకు అనేవారు. ఏనాడు అలా చెయ్యి ఇలా చెయ్యి అని నాకు చెప్పేవారు కాదు. అన్నీ ఆయన్ని చూసే నేర్చుకున్నాను. అవన్నీ పాటిస్తుంటే నా మనసు స్వచ్ఛంగా మారిపోయింది. నా దృక్పథమే మారిపోయింది. ఎన్ని కష్టాలు అవమానాలు ఎదురైనా నా పెదవుల మీద చిరునవ్వు చెరగకపోవడానికి కారణం అదే అని అమ్మ చెప్తుంటే ఆమె వైపే ఆరాధనగా చూస్తూ ఉండిపోయాను. కొంతకాలం తర్వాత తాతయ్యకు చాలా సీరియస్గా ఉందని తెలిసింది. మామూలు రోజుల్లో ఆయనకు సుస్థి చేస్తే చిన్నాన్న కానీ పిన్ని కానీ చూసుకునేవారు. వాళ్ళకి ఏదైనా పని పడినా వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చినా అదే వీధిలో ఉంటున్న పెద్దత్త కానీ చిన్నత్త కానీ చూసుకునేవారు. ఆరోగ్యం బాగున్న రోజుల్లో తాతయ్య ఒకే చోట ఉండకుండా ఆ మూడు ఇళ్లలో ఏదో చోట ఉండేవారు. కానీ ఈసారి ఆయనకు పెద్ద జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా దగ్గు తగ్గలేదు. ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్ అని, భయపడాల్సిన పని లేదని, కనీసం ఒక నెల రోజుల పాటు ఎవరైనా నిరంతరం కనిపెట్టుకుంటూ ఉండాలని, పగలు రాత్రి మందులు తప్పనిసరిగా టైంకు ఇవ్వాలని చెబుతూ అనేక జాగ్రత్తలు చెప్పారు డాక్టర్లు. ఆ మాట వినగానే అమ్మకు పెద్ద పని పడిందని, ఆ బాధ్యత అమ్మకు తగిలించేస్తారని భయపడ్డాను. అనుకున్నట్టే జరిగింది. చిన్నాన్న అత్తలిద్దరినీ తీసుకొచ్చి మా ఇంటికి వచ్చాడు. తాతయ్యను కంటికి రెప్పలా చూసుకునే దక్షత అమ్మకే ఉందంటూ పగలైతే వంతుల వారీగా తాతయ్యను చూసుకోగలమని, రాత్రిళ్ళు కనిపెట్టుకొని ఉండడానికి అందరికీ ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయని పెద్ద మనసు చేసుకుని ఎలాగైనా ఈ గండం గట్టెక్కించమని ముగ్గురు బతిమాలాడారు. అమ్మ ఒప్పుకోక తప్పలేదు. నెల రోజుల పాటు అమ్మ నలిగిపోవడం నాకు చెల్లికి ఇష్టం లేదు.
మేమిద్దరం తీవ్రంగా వ్యతిరేకించినా అమ్మ వినలేదు. అంతా మన మంచికేనర్రా, బంధువులందరూ మనల్ని కలుపుకున్నారు. ఒక తాతయ్య మాత్రమే మనకు దూరంగా ఉండిపోయారు. ఆయన కూడా మనల్ని కలుపుకోవడానికి దేవుడే ఈ అవకాశం ఇచ్చాడేమో. మీరేమీ అడ్డం చెప్పకండి. ఏ లోకాన ఉన్నా మీ నాన్న సంతోషిస్తారు. ఆయన కోసమైనా అడ్డు రాకండి అంటూ మమ్మల్ని బలవంతంగా ఒప్పించింది. మర్నాడు రాత్రి మాకు అనేక జాగ్రత్తలు చెప్పి తాతయ్య దగ్గరికి వెళ్ళింది. కానీ ఓ గంటలోనే తిరిగి వచ్చేసింది. ఎంతసేపు ఏడ్చిందో ఏమో, కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి ఉన్నాయి. అమ్మను అలా చూస్తుంటే మా ఇద్దరికీ దుఃఖం ఆగలేదు. అమ్మను పట్టుకొని ఏడ్చేశాం. అమ్మ కూడా మాతో పాటు ఏడ్చింది. చాలాసేపటికి అమ్మ తేరుకొని చెప్పడం మొదలుపెట్టింది. తాతయ్యకు మన మీదింకా కోపం పోలేదమ్మా. నేను ఆ ఇంటి కోడలుగా రావడం ఆయనకు అస్సలు ఇష్టం లేదని తెలుసు. కానీ ఇన్నేళ్లుగా ఆయన కక్ష పెంచుకుంటూనే ఉన్నారని ఊహించలేకపోయాను. నేను ఆయన గదిలోకి అడుగు పెడుతుండగానే ఆయన అరవడం మొదలుపెట్టారు. ఒక పక్క దగ్గుతూనే, ఏం నన్ను చంపేయాలని వచ్చావా? ముందు నా కొడుకును పొట్టన పెట్టుకున్నావు. ఇప్పుడు నేను దొరికానా? ఎవర్రా దీన్ని నా గదిలోకి రానిచ్చింది? వెంటనే బయటకు పంపేయండి అంటూ తెరలు తెరలుగా వచ్చే దగ్గును ఆపుకుంటూ అరుస్తుంటే నేను భయపడి బయటకు వచ్చేశాను. చిన్నాన్న గబగబా అక్కడికి వచ్చి తాతయ్యకు నచ్చజెప్పబోయినా ఫలితం లేకపోయింది. చేసేదేం లేక తిరిగి వచ్చేశాను అంటూ అమ్మ మళ్ళీ కళ్ళనీళ్ళు పెట్టుకుంది. నేను, నా చెల్లి అమ్మను గట్టిగా అదుముకొని ఆమెను ఊరడించే ప్రయత్నం చేశాం. తాతయ్య మీద నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. ఆ కోపాన్ని బయట పెడితే అమ్మ తిడుతుందేమో అని మనస్సులోనే భయపడి తిట్టుకున్నాను. పోన్లే, ఈ రకంగా అయినా అమ్మకు కష్టం తప్పింది. అందుకే అంతా మన మంచికే అంటారు అని అనుకున్నాను నేను. తాతయ్య సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావడానికి 2 నెలల పైనే పట్టింది. దేవుడు మాకు మేలే చేశాడు. అంతకాలం సేవ చేస్తే అమ్మ ఆరోగ్యం పాడై ఉండేది అనుకుంటూ తృప్తిగా నిట్టూర్చాను. ఒక ఆదివారం నేను చెల్లితో పాటు ఆడుకొని ఇంట్లో అడుగు పెడుతూ, అమ్మ ఆకలేస్తుంది, తినడానికి ఏదైనా పెట్టు అని కేకలేస్తూ హాల్లో కూర్చొని ఉన్న తాతయ్యను చూసి గతుక్కుమన్నాను. చెల్లి పరిస్థితి కూడా అంతే. ఇద్దరం భయంతో వెనక్కి అడుగులేశాం. అప్రయత్నంగా తాతయ్య మొహంలో నవ్వు చూసి ఇద్దరం తికమక పడ్డాం. ఇది కలో నిజమో నాకు అర్థం కావడం లేదు. భయపడకండి, నా దగ్గరికి రండి అంటూ తాతయ్య పిలుస్తున్నాడు. ఆయన కళ్ళల్లో ఆప్యాయత, మాటల్లో మృదుత్వం ఇవన్నీ నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఆయనంత ప్రేమగా పిలుస్తున్నా ఇద్దరం ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాం.
ఈలోగా అమ్మ కాఫీ పట్టుకొని హాల్లోకి వచ్చి తాతయ్య అలా పిలుస్తుంటే వెళ్ళరేమర్రా, ఏం భయం లేదు వెళ్ళండి అంటూ భరోసా ఇచ్చింది. తాతయ్య నవ్వుతూ దగ్గరికి రమ్మన్నట్టు చేతులు చాచారు. ఆ నవ్వు పండు వెన్నెలలా చల్లగా ఉంది. ఆ నవ్వు చూస్తుంటే నాన్నే గుర్తొచ్చారు. నాన్న గుర్తుకు రాగానే మా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్లు చూడగానే తాతయ్య కలవరపడ్డాడు. అయ్యో చిట్టి తల్లి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? మీ తాతయ్య ఎప్పుడో మారిపోయాడు అంటూ నన్ను చెల్లిని అక్కున చేర్చుకుని గుండెలకు హత్తుకున్నారు. ఆ ఆలింగనం ఎంత హాయిగా ఉందో చెప్పలేను. నాన్నే స్వయంగా వచ్చి కౌగిలించుకున్నట్టు అనుభూతిని పొందాను. దాంతో నా కళ్ళు మళ్ళీ చెమర్చాయి. ఈ తాతయ్య చూడకుండా జాగ్రత్త పడ్డాను. అబ్బా, ఎంత బాగా రాశావు! 10 ఏళ్ల క్రితం జరిగిన సంగతులన్నీ జ్ఞాపకం పెట్టుకొని పూసగుచ్చినట్టు చెప్పావు. నీలో ఇంత గొప్ప రచయిత్రి ఉందని నాకు ఇప్పటి వరకు తెలియదే అన్నాడు ప్రద్యుమ్న గదిలోకి అడుగుపెడుతున్న భార్య వైశాలిని చూసి. ఏమిటి అంతా చదివేశావా నా అనుమతి లేకుండా అంటూ చిరుకోపంతో అడిగింది వైశాలి. అనుమతి ఎందుకు? ఇది డైరీ ఏం కాదు కదా! అయినా అందరూ చదవాలనే కదా నువ్వు రాసింది అంటూ ఎదురు ప్రశ్న వేశాడు నవ్వుతూ. ఆ ఉద్దేశం ఇప్పట్లో లేదు. ఏ పత్రికకు పంపే ఆలోచన లేదు. అమ్మ జ్ఞాపకంగా రాయాలనిపించింది అంతే. ఏది ఏమైనా చాలా బాగా రాశావు. చదువుతుంటే అక్కడక్కడ కళ్ళు చెమర్చాయి. అంత మంచి అత్తగారు, మామగారు మన మధ్య లేకపోవడం బాధ కలిగింది. మరి అసంపూర్ణంగా ఆపేశావేం? మీ తాతయ్య ఎందుకు మారిపోయారో చెప్పలేదేం? నువ్వు అది రాసి పూర్తి చేసేదాకా ఆగలేవు. ఏం జరిగిందో నీ నోటితోనే చెప్పేసెయ్ అంటూ బతిమలాడాను. సమాధానంగా చిరునవ్వు నవ్వి ఓకే ఓకే, మిగిలినది కూడా కథలాగే చెప్తాను విను అంటూ మొదలుపెట్టింది. తాతయ్య హఠాత్తుగా ఇంట్లోకి అడుగుపెట్టేసరికి మాలాగే అమ్మ కూడా ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకొని సాదరంగా ఆహ్వానించింది. నిన్ను క్షమాపణ అడగాలని నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చానమ్మా అన్నారు తాతయ్య. అదేం మాట మామయ్య గారు, మనలో మనకి క్షమాపణలేంటి, ముందు కూర్చోండి అంటూ మర్యాద చేసింది. నేను చాలా ఏళ్ల క్రితమే మారిపోయానమ్మా. నా తప్పు ఎప్పుడో తెలుసుకున్నాను. కానీ అహం అనే జాడ్యం ఒకటి ఉంటుంది కదా, దానివల్లనే దిగి రాలేదు. అదొక్కటే కాదు, నేనెక్కడ మెత్తబడి మీ దగ్గరకు పోయి మీ వాటా ఆస్తి మీకు రాసిస్తానేమో అని మా వాళ్ళు పన్నిన పన్నాగాల గురించి తెలుసుకొని బయటపడడానికి మరికొంతకాలం పట్టింది అంతే.
చాలా కాలంగా నేనంతా గమనిస్తూనే ఉన్నాను. ఎంతమంది నీ వల్ల ఉపకారం పొందారో తెలుసుకున్నాను. మా వాడిలాగే నీది కూడా వెన్నలాంటి మనసని, తోటివారి కోసం తపన పడే తత్వమని నాకు బోధపడింది. మాలో కలవడానికి నువ్వు పడే తాపత్రయం చూస్తే ముచ్చటేసింది. అన్నిటికన్నా నాకు బాగా నచ్చిన విషయం ఒకటుంది. భర్త లేకపోయినా ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నా పిల్లలకు ఏ లోటు రానివ్వకుండా వాళ్ళను చక్కగా చదివిస్తూ పైకి తీసుకొస్తున్నావు చూడు, అది నాకు బాగా నచ్చింది. నేను ఇక్కడికి రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉందమ్మా. నాకు ఒంట్లో బాగా లేనప్పుడు నువ్వు సేవ చేయడానికి వచ్చినప్పుడు నిన్ను నానా మాటలు అని తరిమి కొట్టడం వెనుక ఒక బలమైన కారణం ఉందమ్మా. ఆ విషయం చెప్పడానికే నేను వచ్చాను. నీ మంచి కోసమే అలా చేయాల్సి వచ్చింది. నమ్మశక్యంగా లేదు కదూ? వివరంగా చెప్తా విను. రాత్రిళ్ళు నాకు సేవ చేయడానికి వాళ్లకు ఆరోగ్య సమస్యలున్నాయని మా వాళ్ళు నీతో అబద్ధం చెప్పారు. నిజానికి వాళ్ళు నన్ను దగ్గరుండి చూసుకునే ఉద్దేశమే లేదు. ఎవరైనా మనిషిని పెడదామని చూస్తే నెలకు 20,000 డిమాండ్ చేసినట్టు తెలిసింది. డబ్బుకి కకృతి పడి నా బాధ్యత నీకు అప్పజెప్పేద్దామని ప్లాన్ వేశారు. ఈ విషయాలన్నీ మా పని మనిషి ద్వారా నాకు తెలిసాయి. అందుకే నీకు కష్టం కలగకూడదనే అంటుండగా అమ్మ అడ్డు తగిలింది. కష్టం ఏముంది మామయ్య గారు, మా నాన్నకి అలా అయితే నేను చూసుకోనా? నాకు మీరొకటి నానొకటి కాదు అంది. తెలుసు తల్లి, నేను నిన్ను తప్పించడానికి మరో కారణం కూడా ఉంది. నీకు అస్తమా ఉన్న సంగతి నాకు తెలుసు. నాకొచ్చిన ఇన్ఫెక్షన్ నీకు సోకితే నీ గతేమిటి? నీ పిల్లలు ఏమైపోతారు? ఇవన్నీ ఆలోచించే నేను అలా చేశాను. నెమ్మదిగా చెబితే నీవు వినవని అలా మొరటుగా ప్రవర్తించాల్సి వచ్చింది. నన్ను క్షమించమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు తాతయ్య. మళ్ళీ ఎప్పుడూ క్షమాపణ ప్రసక్తి తేకండి, నన్ను ఆదరించారు, నాకంతే చాలు అంటూ అమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. అది జరిగిన విషయం. అప్పటి నుంచి తాతయ్య మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడంతో మమ్మల్ని చదివించి వృద్ధిలోకి తీసుకురావడానికి అమ్మకు అంత ఇబ్బంది కలగలేదు. మా కథ అలా సుఖాంతమయ్యింది. అమ్మ లేదన్న బాధ తప్ప ప్రస్తుతం నాకు చెల్లికి ఏ లోటు లేదు అంటూ ముగించింది Vaishali. Thank you for watching.